మాట్లాడాలని అర్థమవుతలేదు సార్ మాకు.
ఇప్పుడు మాట్లాడు.
ఇంతవరకు పోయింది, అప్పుడు పోయింది, ఇప్పుడు పోయింది. నా కొడుకు పోతుంటే వస్తుంటాడు. నా కొడుకు ఏమైనా ప్రాణాపాయం అయితే ఉంది. ఊర్లో ఎవరు ఏం కథ అని పట్టించుకోవాలి వాళ్ళు. ఊర్లో కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మా ఇంటి మీద ఎందుకు టార్గెట్ పెడుతుర్రు? ఏమైనా న్యాయం చేయాలని పోలీసు వాళ్ళు రాగానే కాళ్ళు గిన్నె మొక్కినా సార్ నేను వాళ్ళకి.
మీకు ఏమైనా షాప్ ఉందమ్మా? జ్యువెలరీ షాప్, బంగారం, గోల్డ్ స్మిత్, బంగారం పని ఏమైనా చేస్తారా?
ఉంది సార్, ఎదురుగానే ఉంది. లాకర్నే పెట్టుకుంటాం, బంగారం పని చేస్తాము. లాకరు అప్పుడు దొంగలు పడ్డప్పుడు అందరు చందాలు వేసి నా లాకర్ కొనిచ్చింది మాకు మార్కెట్ వాళ్ళు. అన్ని లాకర్లే పెట్టుకుంటాం. అవి ఇప్పుడు ఇంటి సొమ్ములు ఒకటి ఫంక్షన్ పోయేసి వచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. పాప ఎందుకంటే ఆమె ఇల్లు ఖాళీ చేస్తున్నాను, ఆమె బాక్స్ నాకు ఇచ్చింది. కోడలు ఆమె అవి రెండు ఆడబెట్టినాం. పెట్టేసి ఎండి బంగారం ఎండి అవి ఇంటి సొమ్ములు ఇంటి సొమ్ములు అవి ఇవి గిరాకీ సొమ్ములు బయట పడొద్దు, అట్లా ఉండొద్దు అని చెప్పి ఇంట్లో పెట్టిండ్రు.
చిన్న ఆగరాదు.
ఇంట్లో పెట్టిండ్రు. ఇంట్లో పెట్టేసరికి మేము పోయేసరికి ఈ పని అయింది సార్. ఇప్పుడు అందరూ చెప్పారు కానీ నా కొడుకు అయితే నన్నే తిడతాడు. నైట్ మేము ఉందాము అని అనుకున్నాం కానీ పిల్లగాడిని అర్జెంట్ అని చెప్పి నేను పోవాల్సి వచ్చింది.
సార్.